ఓకే తమ్ముడు సరే. కాదు తమ్ముడు, శ్యామ్ తమ్ముడు లైక్లు ఇస్తావా కొంచెం? ఫిఫ్టీ లైక్స్ అయిపోతాయి. ఇంకొక టెన్ లైక్లు ఉన్నాయి కదా, ఇచ్చేయరాదు జరా ఈలోపు. బ్యాడ్ కామెంట్ వస్తున్నాయని బ్లూ తీసుకున్నాక. ఓకే ఓకే తమ్ముడు, నాకు అర్థమైంది. కానీ అడుగుతున్నా ఏమన్నా గిఫ్ట్లు ఇచ్చినవేమో ఎవరికైనా, బ్లూ ఉంది కదా ఇయ్యని వాళ్ళకి ఇచ్చినవేమో అనుకున్నా, అట్లా అని చేస్తున్నా. ఇస్తావా లైక్లు? ఇచ్చేస్తావా? ఇచ్చేస్తా అంటే కొద్దిసేపు ఆగుతా. ఇంకా ఇంకొక ఎట్లాగో నేను టెన్ మినిట్స్ ఉంటా, ఆ టెన్ టెన్ మినిట్స్లో ఇచ్చేస్తా అంటే వెయిట్ చేస్తా. తీసుకుంటాలే తమ్ముడు, చూద్దాం కొద్దిసేపు ఆగు, ఎందుకంటే మళ్ళీ ఏమన్నా వస్తాయేమో చూస్తున్నా, ఆగు. ఇంక ఈ టెన్ మినిట్స్ దాకా ఉండని, తర్వాత తీసేస్తాలే, లైవ్ ఎండ్ చేసేటప్పుడు తీసేస్తాలే, సరేనా? ఇస్తున్నా ఆగాక. ఓకే ఓకే శ్యామ్ తమ్ముడు ఇచ్చేసి. ట్వంటీ వన్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి ఫాస్ట్గా. ఎందుకు లైవ్ అక్క? వినయ్ తమ్ముడు ఎందుకా? సబ్స్క్రైబర్స్తో మాట్లాడడం కోసం, వాచ్ టైం అవర్ పెంచుకోవడం కోసం, ఛానల్ మానిటైజేషన్ అవ్వడం కోసం వినయ్ తమ్ముడు. ఓకేనా తమ్ముడు? థర్టీ టూ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయండి. ఇంకా ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి కదా. అలాగే పక్కన సింబల్స్ ఉంటాయి కదా, సింబల్స్ కూడా నొక్కుతున్నారు. అదే మీకోసం అంటే మా సబ్స్క్రైబర్స్తో ఎలా ఉన్నారని మాట్లాడడం కోసమే కదా తమ్ముడు. వినయ్ తమ్ముడు, నువ్వు నా సబ్స్క్రైబర్ అయితే నేను కూడా నీతో మాట్లాడుతున్నా కదా. మనం అందరం సరదాగా కొద్దిసేపు మాట్లాడుకోవడం కోసమే తమ్ముడు. అందరూ పరిచయం చేసుకోవచ్చు, సబ్స్క్రైబర్స్ని పెంచుకోవచ్చు. యూట్యూబ్లో అక్కలకి ముద్దుల తమ్ముడిని నేనే. హాయ్ అక్క, సెకండ్ లైక్ డన్ అక్క అంటున్నాడు. Okay okay, thank you so much తమ్ముడు. లైక్లు ఇచ్చి తీసుకుంటున్నారు తమ్ముడు, ఎవరో అర్థమైతే లేదు. ట్వంటీ ఎయిట్ మెంబర్స్ అయితే చూస్తున్నారు లైవ్లో. హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయండి కదా. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి కదా, లైక్లు వస్తాయి. అలా చేయడం వల్ల లైవ్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. లైక్ చేయండి. దుర్గా ప్రసాద్ ఏం చేస్తున్నావు అక్క? ఏం లేదు తమ్ముడు, నథింగ్, టీవీ చూసుకుంటూ లైవ్ చూస్తున్నా.
ఇంకో సెవెన్ మినిట్స్ అయితే లైవ్ క్లోజ్ చేసేస్తాను. నన్ను మోసం చేసిన అమ్మాయి బాగుండాలి అంటే ఓ తమ్ముడు నీకు ఎడ దొరికినాయి తమ్ముడు ఇలా ఐడీలు. ఆకలి అవుతున్నది అవుతున్నట్టుంది లైక్స్ తింటున్నారు. ఆ ఎవరో లైక్లు ఇచ్చి తీసుకుంటున్నారు, ఆకలి అవుతున్నట్టుంది అందుకే తీసుకుంటున్నారు.
ఇప్పటి వరకు బాగానే ఉన్నాను. మీరు కొట్టకపోతే ఇంకా బాగుంటాను.
హాయ్ అక్క, తిన్నావా? తిన్నాను స్వప్న, నువ్వు తిన్నావా?
చెప్పాను.
తిన్నాను.
లాస్ట్ టైం లాగా చెప్పలు ఎక్కడ వాయిస్తారోనని. ఇదేదో ఇంట్రెస్టింగ్గా ఉంది.
మీ ఇన్స్టాగ్రామ్ ఐడి ఇయ్యరా? లేదండి, ఎందుకండి ఇన్స్టాగ్రామ్ ఐడి?
ఏంటి సార్?
అబ్బాయిలు అనిమిత్యం ఏం తెలియని స్వాతిముత్యం.
ఏంటి?
అక్క ఫోర్త్ లైక్ డన్ అక్క. ఓకే ఓకే తమ్ముడు. మరి బావ ఏం చేస్తాడు? జాబ్ చేస్తాడు తమ్ముడు. స్వప్న కలెక్షన్ బ్లాగ్స్ తిన్నా అక్క. తిన్నావా? ఓకే ఓకే. లైవ్ క్లోజ్ చేసావా స్వప్న? కోసేపు ఉండొచ్చా? ఇక నేను కూడా తినేసి లైవ్ పెట్టినా కొద్దిసేపు చూద్దామని, ఓపిక లేకుండే కానీ ఎందుకంటే ఈ టైంలోనే కొంచెం పెట్టాలి అని పెట్టేసా. ఏం జాబ్ అక్క? నథింగ్ తమ్ముడు, ఏం జాబ్ లేదు. కాకి పిల్ల కాకికి ముద్దు, నా పిల్ల నాకు ముద్దు అక్క. ఫిఫ్త్ లైక్ డన్ అక్క. ఓ శ్యామ్ తమ్ముడు నీ ఐడి.